వందేమాతరం రచించి 150 సంవత్సరాలు పూర్తయిన శుభ సందర్భంగా భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు జమ్మికుంట పట్టణ మండల అధ్యక్షులు కొలకండి రాజా, సంపెల్లి సంపత్రావుల ఆధ్వర్యంలో జమ్మికుంట గాంధీ చౌరస్తా వద్ద వందేమాతరం గీతాలాపన కార్యక్రమాన్ని అన్ని వర్గాల ప్రజలతో మరియు విద్యార్థులతో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర బీజేపీ నాయకులు చాడా శ్రీనివాసరెడ్డి మరియు జమ్మికుంట మున్సిపాలిటీ కమిషనర్ అయాజ్ హాజరై మాట్లాడారు. వందేమాతరం గీతాన్ని బంకించంద్ర చటోపాధ్యాయ 1875లో రచించారని, భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో ఎంతోమందికి స్ఫూర్తినిచ్చిన గొప్ప గీతం వందేమాతరమని కొనియాడారు. వందేమాతరం గీతాన్ని బంకించంద్ర గారు 5 చరణాలు రచించిన ఆనాటి కాంగ్రెస్ పాలకులు కొన్ని వర్గాల మెప్పు కొరకు 2 చరణాల కుదించారని, నేడు జాతీయవాద ప్రభుత్వం మరియు జాతీయవాదులు వందేమాతరం గీతం యొక్క స్ఫూర్తిని ప్రజలకు తెలియజేసేలా ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి హేమలత, జిల్లా వందేమాతరం కోఆర్డినేటర్ ఆకుల రాజేందర్, ఎర్రబల్లి సంపత్రావు, కంకణాల రమాదేవి, దొంతుల రాజ్కుమార్, జీడి మల్లేష్, కొరె రవీందర్, కైలాసకోటి గణేష్, బచ్చి శివకుమార్, రాకేష్ ఠాగూర్, స్వరూప, నిరూపారాణి, బూరుగుపల్లి రాము, రాచపల్లి ప్రశాంత్, శ్రీవర్తి ప్రవీణ్, భువనగిరి ప్రణీత్, మేడిపల్లి మహేష్, కొండ్లె నగేష్, యాంసాని సమ్మయ్య, పొనగంటి రవి, మురికి మహేష్, ముకుంద సుధాకర్, అప్పాల రవీందర్, తాటికంటి మల్లేష్, సిరియాల విజయ్, బొజ్జ షరిత్ తదితరులు పాల్గొన్నారు.
మాతరం రచించి 150 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈరోజు జమ్మికుంట పట్టణంలో భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ మరియు మండల శాఖ ఆధ్వర్యంలో వందే మాతర గీతాలాపన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథిగా మా చాడా శ్రీనివాసరెడ్డి అన్న గారు, మున్సిపల్ కమిషనర్ గారు, ఎంఈఓ హేమలత గారు, జిల్లా ఉపాధ్యక్షులు ఎర్రబెల్లి సంపదరావు గారు, అలాగే జిల్లా కోఆర్డినేటర్ వందేమాతరం కోఆర్డినేటర్ ఆకుల రాజేంద్ర గారు, మా మాజీ అధ్యక్షులు, మా కుటుంబ సభ్యులు అందరూ కూడా హాజరై, ముఖ్యంగా విద్యార్థులు, అన్ని వర్గాల ప్రజలందరూ హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ వందేమాతరం స్ఫూర్తిని తీసుకొని మనం అందరం కూడా రానున్న రోజుల్లో వందేమాతరం యొక్క గీతం యొక్క 5 చరణాలను తెలుసుకొని వాటిని అన్నింటినీ తూచా తప్పకుండా పాటించేలా చర్యలు తీసుకోవాలని చెప్పి అన్ని ప్రభుత్వాలు దీన్ని పాఠ్య పుస్తకాల్లో చేర్చాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.